నమస్కారం అండి. గ్రహ సంచారాలు, రాశి ఫలాలు మరియు దైవ చింతనతో కూడిన మన ప్రత్యేకమైన కథనానికి స్వాగతం. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం నవగ్రహాలలో న్యాయాధిపతి అయిన శనీశ్వరుడి పేరు వింటేనే చాలామందిలో తెలియని ఒక ఆందోళన మొదలవుతుంది. కర్మఫలదాత అయిన శని భగవానుడు ఒక రాశి నుండి మరో రాశికి మారినప్పుడల్లా ద్వాదశ రాశుల వారి జీవితాల్లో అనూహ్యమైన మార్పులు చోటు చేసుకుంటాయి. ముఖ్యంగా ప్రతి ఒక్కరూ భయపడేది, ఆసక్తిగా ఎదురు చూసేది ఏలినాటి శని గురించి. ప్రస్తుతం మనం కన్యారాశి వారికి సంబంధించిన అత్యంత కీలకమైన సమాచారాన్ని, భవిష్యత్తులో శనిగ్రహం యొక్క ప్రభావం ఎలా ఉండబోతుంది అనే విషయాలను చాలా లోతుగా పరిశీలిద్దాం. కన్యా రాశి వారి జాతక చక్రంలోని శని సంచారం ఆధారంగా రాబోయే రోజులు ఎలా ఉండబోతున్నాయి, ఏలినాటి శని ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు వెళుతుంది అనే విషయాలపై మీకు పూర్తి స్పష్టతనిచ్చే ప్రయత్నంలో ఈ కథనంలో చేస్తాయి. అయితే అసలు వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్, దయచేసి వీడియోకి లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ వీడియో మీకు పూర్తిగా నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
కన్యారాశివారి విషయానికి వస్తే వీరు బుధగ్రహ ఆధిపత్యంలో ఉంటారు కాబట్టి తెలివితేటలకు, సమయస్ఫూర్తికి పెట్టింది పేరు. ఏ విషయాన్నైనా లోతుగా ఆలోచించి నిర్ణయం తీసుకోవడం వీరి సహజ లక్షణం. అయితే గత కొంతకాలంగా కన్యారాశివారు శని ప్రభావం గురించి రకరకాల సందేహాలతో ఉన్నారు. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఆరు తర్వాత తమ పరిస్థితి ఏంటి, అసలు ఏలినాటి శని ఎప్పుడు ప్రారంభమవుతుంది అనే ప్రశ్నలు వీరిని వేధిస్తున్నాయి. జ్యోతిష్యశాస్త్రరీత్యా మనం పరిశీలిస్తే శనిగ్రహం ఒక రాశిలో సుమారుగా రెండున్నర సంవత్సరాల పాటు సంచరిస్తాడు. ఈ క్రమంలో కన్యారాశివారికి ప్రస్తుతం శని కుంభరాశిలో సంచరిస్తున్నాడు. అంటే ఇది కన్యారాశికి ఆరవ ఇల్లు. గోచార రీత్యా ఆరవ ఇంట శని సంచారం అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. శత్రువులపై విజయం, ఆరోగ్య సమస్యల నుండి ఉపశమనం, వృత్తిలో అభివృద్ధి వంటి శుభఫలితాలు రెండు వేల ఇరవై ఐదు మార్చి వరకు కన్యారాశివారికి అందుబాటులో ఉన్నాయి. అయితే అసలు ఘట్టం రెండు వేల ఇరవై ఐదు మార్చి తర్వాత మొదలవుతుంది. ఎందుకంటే రెండు వేల ఇరవై ఐదు మార్చు నెలాఖరులో శని భగవానుడు కుంభరాశి నుండి మీనరాశిలోకి ప్రవేశించాడు. మీనరాశి అనేది కన్యారాశికి ఏడవ ఇల్లు అవుతుంది. దీనినే జ్యోతిష్య పరిభాషలో సప్తమ శని లేదా కంటక శని అని పిలుస్తారు. చాలామందికి ఇక్కడో సందేహం వస్తుంది, ఇది ఏలినాటి శని కాదా అని. గమనించాల్సిన విషయమేమిటంటే రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల ఇరవై ఆరు, రెండు వేల ఇరవై ఏడు కాలంలో కన్యారాశివారికి నడిచేది ఏలినాటి శని కాదు. కాని ఏలినాటి శనిలో ఉండే కొన్ని లక్షణాలు గలిగిన కంటక శని మాత్రమే ప్రభావం చూపిస్తుంది. కాబట్టి రెండు వేల ఇరవై ఆరులో మీకు ఏలినాటి శని ఉండదు.
మరి కన్యారాశి వారికి అసలైన ఏలినాటి శని ఎప్పుడు ప్రారంభమవుతుంది అని గమనిస్తే దీనికి ఇంకా చాలా సమయముంది. శని గ్రహం మీనరాశిని దాటి మేషరాశిలోకి, ఆ తర్వాత వృషభం, మిథునం, కర్కాటకం రాసులను దాటుకుని సింహరాశిలోకి ప్రవేశించినప్పుడు కన్యారాశివారికి ఏలినాటి శని ప్రారంభమవుతుంది. లెక్కల ప్రకారం చూస్తే ఇది సుమారుగా రెండు వేల ముప్పై ఆరవ సంవత్సరం ఆగస్టు నెల ప్రాంతంలో ప్రారంభమయ్యే అవకాశం ఉంది. అంటే రెండు వేల ముప్పై ఆరు ఆగస్టు నుండి కన్యారాశివారికి ఏలినాటి శని మొదటి దశ మొదలవుతుంది. ఇది సుదీర్ఘకాలం పాటు, అంటే సుమారు ఏడున్నర సంవత్సరాల పాటు కొనసాగి దాదాపు రెండు వేల నలభై మూడు నలభై నాలుగు సంవత్సరం వరకు ఉంటుంది. కాబట్టి ప్రస్తుతానికి కన్యారాశివారు మాకు ఏలినాటి శని వచ్చేస్తోంది అని భయపడాల్సిన అవసరం ఎంతమాత్రం లేదు. మీకు ఇంకా పన్నెండు సంవత్సరాలకు పైగానే సమయముంది. కానీ ఇక్కడ మనం ముఖ్యంగా చర్చించుకోవాల్సింది రెండు వేల ఇరవై ఆరులో శని ప్రభావం గురించి. ఎందుకంటే ఏలినాటి శని లేకపోయినా రెండు వేల ఇరవై ఆరులో శని మీనరాశిలో సంచరించడం వల్ల కన్యారాశి వారికి కొన్ని ప్రత్యేకమైన పరిస్థితులు ఎదురవుతాయి. మీనరాశిలో శని సంచారమంటే కన్యారాశికి నేరుగా ఏడవ ఇంట్లో శని ఉంటాడు. ఏడవ ఇల్లు అనేది భాగస్వామ్యం, వివాహం, వ్యాపార ఒప్పందాలకు సంబంధించిన స్థానం. శని ఇక్కడ ఉండటం వల్ల కలిగే ప్రభావాలు ఎలా ఉంటాయో ఇప్పుడు వివరంగా చూద్దాం. రెండు వేల ఇరవై ఆరులో శనిదేవుడు కన్యారాశివారి ఏడవ ఇంట్లో సంచరించడం వల్ల భార్యాభర్తల మధ్య అపార్థాలు తలెట్టే అవకాశం ఉంటుంది. చిన్న చిన్న విషయాలకే గొడవలు రావడం, ఒకరి మాట ఒకరికి నచ్చకపోవటం జరగవచ్చు. అవివాహితులకు పెళ్లి సంబంధాలు చూస్తున్నప్పుడు ఆలస్యమయ్యే సూచనలు కనిపిస్తాయి. సంబంధాలు వచ్చినట్టే వచ్చి చేజారిపోవడం లేదా ఏదో ఒక కారణం చేత వాయిదా పడటం జరగవచ్చు. అలాగే వ్యాపారస్తులకు ఇది చాలా కీలకమైన సమయం. మీ భాగస్వాములతో, బిజినెస్ పార్ట్నర్స్తో విభేదాలు రాకుండా చూసుకోవాలి. రెండు వేల ఇరవై ఆరులో కొత్తగా ఉమ్మడి వ్యాపారాలు ప్రారంభించడం అంత శ్రేయస్కరం కాదు. ఎందుకంటే సప్తమ శని ప్రభావం వల్ల నమ్మక ద్రోహం జరిగే అవకాశం లేదా భాగస్వాముల మధ్య ఆర్థికపరమైన గొడవలు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే శని కేవలం కష్టాలనే కాకుండా క్రమశిక్షణను కూడా నేర్పిస్తాడు. ఎవరైతే న్యాయంగా, ధర్మంగా వ్యాపారం చేస్తారో, మోసపూరిత ఆలోచనలు లేకుండా ఉంటారో వారికి శని రక్షణ కల్పిస్తాడు. ఇక ఉద్యోగస్తుల విషయానికి వస్తే రెండు వేల ఇరవై ఆరులో శని ప్రభావం వల్ల పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. కార్యాలయంలో పై అధికారుల నుండి ఒత్తిడి, సహోద్యోగుల సహకారం లోపించటం వంటివి చికాకు తెప్పించవచ్చు. మీరు ఎంత కష్టపడినా గుర్తింపు రావట్లేదే అని అనిపించవచ్చు. కాని శని శ్రమజీవి. మీరు పడే కష్టాన్ని ఆయన గమనిస్తాడు. కాబట్టి ఓర్పుతో పనిచేస్తే దీర్ఘకాలంలో మంచి ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా ఈ సమయంలో ఉద్యోగాలు మారే ప్రయత్నం చేసేటప్పుడు ఆచితూచి అడుగువేయాలి. చేతిలో మరో ఉద్యోగం లేకుండా ఉన్న ఉద్యోగాన్ని వదులుకోవడం రెండు వేల ఇరవై ఆరులో మంచి నిర్ణయం కాకపోవచ్చు.
ఆరోగ్యపరంగా చూస్తే కన్యారాశివారు రెండు వేల ఇరవై ఆరులో శని ప్రభావం వల్ల ఉదర సంబంధిత సమస్యలు, నడుము నొప్పి లేదా కీళ్ల నొప్పులతో బాధపడే అవకాశం ఉంది. శని వాతానికి కారకుడు కాబట్టి గ్యాస్ ట్రబుల్ వంటి సమస్యలు రావచ్చు. మానసిక ప్రశాంతత లోపించడం, నిద్రలేమి వంటి సమస్యలు కూడా వేధించవచ్చు. అనవసరమైన ఆలోచనలు, భవిష్యత్తు గురించి అతిగా భయపడటం తగ్గించుకోవాలి. వాహనాలు నడిపేటప్పుడు కూడా రెండు వేల ఇరవై ఆరులో కాస్త జాగ్రత్తగా ఉండటం మంచిది. అయితే ఇక్కడొక మంచి విషయం కూడా ఉంది. శని మీనరాశిలో ఉన్నప్పుడు అది గురువుగారి ఇల్లు కాబట్టి శని అక్కడ కొంత శాంత స్వభావంతో ఉంటాడు. మీరు ఆధ్యాత్మిక చింతనతో ఉంటే పెద్దగా కష్టాలు దరిచేరవు. అలాగే కన్యారాశివారికి శని పంచమాధిపతి ఫిఫ్త్ లార్డ్ మరియు షష్ఠాధిపతి సిక్స్త్ లార్డ్. పంచమాధిపతిగా శని ఉండటం వల్ల పిల్లల విషయంలో లేదా విద్య విషయంలో కొంత సానుకూలత ఉంటుంది. కానీ షష్ఠాధిపతిగా రోగాలను, రుణాలను పెంచే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి రెండు వేల ఇరవై ఆరులో కొత్త అప్పులు చెయ్యకుండా ఉండటం చాలా ముఖ్యం. మీ ఆర్థిక ప్రణాళిక పకడ్బందీగా ఉండాలి. అనవసరపు ఖర్చులు పెరిగే అవకాశం ఉంది కాబట్టి పొదుపుపై దృష్టి సారించాలి. ఎవరికైనా డబ్బు అప్పుగా ఇచ్చేటప్పుడు లేదా జామీను సంతకాలు చేసేటప్పుడు రెండుసార్లు ఆలోచించుకోవాలి. లేదంటే ఆ డబ్బు తిరిగి రావడం కష్టమవ్వచ్చు, లేదా ఆ బాధ్యత మీ నెత్తిమీద పడవచ్చు. ఇక రెండు వేల ఇరవై ఆరు తర్వాత అంటే రెండు వేల ఎనిమిదిలో శని మేషరాశిలోకి ప్రవేశిస్తాడు. అప్పుడు కన్యారాశివారికి అష్టమ శని ప్రారంభమవుతుంది. అష్టమ శని కాలం కూడా కొంత కష్టంగానే ఉంటుంది. ఆకస్మిక మార్పులు, అనుకోని ప్రయాణాలు, మానసిక ఆందోళనలు ఉంటాయి. కానీ మనం ముందుగా చెప్పుకున్నట్లు అసలైన ఏలినాటి శని మాత్రం రెండు వేల ముప్పై ఆరు వరకు ప్రారంభం కాదు. కాబట్టి రాబోయే పదిహేను సంవత్సరాలలో కన్యారాశివారు ప్రధానంగా Saptama Shani two thousand twenty five to two thousand twenty eight మరియు అష్టమ Shani two thousand twenty eight to two thousand thirty ప్రభావాలను మాత్రమే ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ కాలంలో శని ఇచ్చే పరీక్షలను తట్టుకుని నిలబడాలంటే కొన్ని పరిహారాలు పాటించడం తప్పనిసరి. శని భగవానుడు భక్తికి, సేవకు లొంగుతాడు తప్ప దేనికి లొంగడు. పరిహారాల విషయానికి వస్తే రెండు వేల ఇరవై ఆరులో కన్యారాశివారు ప్రతి శనివారం తప్పకుండా ఆంజనేయస్వామివారి దేవాలయానికి వెళ్లడం మంచిది. ఆంజనేయస్వామిని పూజించడం వల్ల శని దోషాలు తగ్గుతాయని పురాణాలు చెబుతున్నాయి. గుడిలో ఆంజనేయస్వామికి తమలపాకుల మాల వేయడం లేదా సింధూర పూజ చేయించడం ద్వారా మానసిక ధైర్యం లభిస్తుంది. అలాగే శనివారం నాడు నవగ్రహాల దగ్గర శనీశ్వరుడికి నువ్వుల నూనెతో దీపం వెలిగించి నల్ల నువ్వులు సమర్పించాలి. ఓం శం శనేశ్వరాయ నమః అని మంత్రాన్ని రోజుకు కనీసం నూట ఎనిమిది సార్లు జపించడం వల్ల మనసులోని భయాలు తొలగిపోతాయి. మరొక ముఖ్యమైన పరిహారం ఏంటంటే శారీరక శ్రమ మరియు సేవ. మీ శక్తి మేరకు వికలాంగులకు లేదా వృద్ధులకు సహాయం చెయ్యండి.
శనిదేవుడు సేవకులను, పేదవారిని సూచిస్తాడు. వారికి మీరు చేసే సహాయం నేరుగా శనిదేవుడి అనుగ్రహాన్ని పొందేలా చేస్తుంది. పక్షులకు, ముఖ్యంగా కాకులకు ఆహారం పెట్టడం కూడా చాలా మంచి పరిహారం. ప్రతిరోజు లేదా కనీసం శనివారం నాడైనా కాకులకు అన్నం లేదా ఏదైనా ఆహారం పెట్టడం వల్ల పితృదోషాలు, శనిదోషాలు తొలగిపోతాయి. శివారాధన కూడా శని ప్రభావం నుండి తప్పించుకోవడానికి గొప్ప మార్గం. శివుడికి రుద్రాభిషేకం చేయడం లేదా ఓం నమః శివాయ పంచాక్షరి మంత్రాన్ని జపించడం వల్ల కంటక శని ప్రభావం తగ్గుముఖం పడుతుంది. దశరథ ప్రోక్త శని స్తోత్రాన్ని పఠించడం వల్ల కూడా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. వీటన్నింటితో పాటు మీ ప్రవర్తనలో కూడా మార్పులు చేసుకోవాలి. అబద్ధాలు చెప్పకపోవడం, ఇతరులను మోసం చెయ్యకపోవడం, బద్ధకాన్ని వదిలిపెట్టడం అనేవి శనిదేవుడికి నచ్చే అంశాలు. మీరు ఎంత నిజాయితీగా ఉంటే శని మీకు అంత మంచి ఫలితాలను ఇస్తాడు. రెండు వేల ఇరవై ఆరులో కుటుంబ సభ్యులతో, ముఖ్యంగా జీవిత భాగస్వామితో వాదనలకు దిగకుండా సర్దుకుపోయే తత్వాన్ని అలవరుచుకుంటే ఆ సంవత్సరం ప్రశాంతంగా గడుస్తుంది. అలాగే ఆరోగ్యం విషయంలో చిన్న సమస్య వచ్చినా నిర్లక్ష్యం చెయ్యకుండా వైద్యుడిని సంప్రదించడం మంచిది. మొత్తంగా చెప్పాలంటే కన్యారాశి వారికి ఏలినాటి శని ఇప్పట్లో లేదు, టూ థౌజండ్ థర్టీ సిక్స్ వరకు. కానీ రెండు వేల ఇరవై ఐదు మార్చి నుండి రెండు వేల ఇరవై ఎనిమిది వరకు ఉండే సప్తమ శని, కంటక శని కాలంలో ముఖ్యంగా రెండు వేల ఇరవై ఆరులో కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఇది భయపెట్టడానికి చెప్పే విషయం కాదు, జాగ్రత్త పడటానికి చెప్పే సూచన మాత్రమే. గ్రహాలు తమ పని తాము చేస్తాయి. మనం మన కర్మను సక్రమంగా, ధర్మబద్ధంగా నిర్వర్తిస్తే ఏ గ్రహం కూడా మనల్ని ఏమీ చెయ్యలేదు. దైవబలం ముందు గ్రహబలం చిన్నదే. కాబట్టి నిత్యం దైవస్మరణలో ఉంటూ మీ విధులను సక్రమంగా నిర్వర్తించండి. శుభం భూయాత్. మా చిన్న రిక్వెస్ట్ గుర్తుంచుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి నలుగురికి ఉపయోగపడేలా షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. జై శ్రీరామ్.